కుక్క అంటే నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు సోనం? ఇజ్జత్
నాకు విశ్వాసం ఉంది.
కుక్క అరే
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
చంద్ర.
నువ్వు తినిపియవు.
అరే తిన్నా తినేటోళ్ళు కూర్చొనియావా? కూర్చొనియావా?
అందుకని చెప్పింది నమ్మి రావద్దు ఏడికైనా.
సిగ్గు అనిపిస్తలేరా తిడుతుంటే తింటున్నావు?
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
నాకు లేదు.
మొత్తం కావాలి నాకైతే, మొత్తం కావాలి నాకైతే. ఎవరినో తెస్తున్నావు నన్ను కొట్టిపియడానికి కదా.
Welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏంటంటే మొన్న బబ్బుకి సోనంకి మా బ్యాచ్ అందరు తినిపించిన Varshith అలిగిందంటే నాకు మనసు బాధ అనిపించింది. సో అందు గురించి అయితే నేను వర్షితని తీసుకొని అయితే నేను వెళ్తున్నాము. సో మాతో పాటు అయితే మనీ వస్తుంది, మనీ చేయలే మనీ. సో మేము ముగ్గురం కలిసి అయితే తినడానికి అయితే వెళ్తున్నాము. సో తినిపించలేనని బాధపడక నీకు ఎప్పుడు అడిగినా నేను తినిపిస్తాను తెలుసుగా మన గురించి. చెప్పు మన గురించి కొంచెం చెప్పి.
కట్టప్ప అయితే ఊరికి సతాయించాడు. ప్యార్షన్ అంటే ఎట్లా అంటే ఆమె తినిపిస్తాడు, నాకు తినిపించడం, మీకు తినిపిస్తాను నాకు తినిపిస్తాడు అట్లా అని
ఇట్లా చెప్తుంది. కానీ నేను నువ్వేం అడిగి ఇప్పిస్తాను ఇప్పానా చెప్పు.
ఇప్పియవు.
ఇట్లా చెప్తావా?
ఇట్లానే చెప్తా.
కెమెరా పెట్టినానా? సో కెమెరా పెట్టిందని అట్లా చెప్తుంది. కానీ మేమిద్దరం ఎప్పటికీ మా టీంలో మేము మేమున్నంత క్లోజ్ ఎవరు క్లోజ్ ఉండరు. సో సరే ఇదంతా సోదొద్దు, మేము వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తా, తింటాం మనీ మేము ముగ్గురం కలిసి అయితే. సో మళ్ళీ వాళ్ళకి చెప్పొద్దు, ఏం చెప్పొద్దు, వీడియో ఇదే ఇక అనేది పంచాయతీ, ఎప్పటికో పంచాయతీ ఉంటుంది.
చెప్తా.
లేని కొట్లాటలు ఎందుకు చెప్పొద్దు మనం చెప్పినా తెలియని వీడియో పెట్టినాక తెలియదు, అప్పటిదాకా చెప్పొద్దు, వద్దు.
ఇప్పుడే చెప్పాలి మళ్ళీ
సో లేని పంచాయతీలు అయితే మరి అందుకే చెప్తున్నా. సో మేమైతే వెళ్తున్నాం, వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాం. సో మేము ఫైనల్గా అయితే వచ్చేసినాం అనుకో. ఖాళీ ఏం కావాలి చెప్పి పెట్ట, ఏం చెప్పాలి నీకు తినడానికి?
ఐస్ క్రీమ్ కావాలా, చికెన్ బిర్యానీ, షాప్ మొత్తం కావాలి నాకైతే, షాప్ మొత్తం కావాలి నాకైతే.
షాప్ మొత్తం అంటే కష్టం ఇప్పించడానికి, కానీ నీకు ఏం తింటావు చెప్పు, అదే తినిపిస్తా.
Chicken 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 fried rice.
సరే నీకు చికెన్ ఫ్రైడ్ రైస్, నాకు వెజ్ నాకు veg fried rice, ice cream అంతేగా. సో సరే ఏమడిగితే అది తినిపిస్తుందా వచ్చే.
కాదన్నా నీకు ఒకటి చెప్తే ఎప్పుడు తీసుకోవాలి సోనమ్మక్కని తీసుకోవచ్చు, తర్వాత నన్ను తీసుకోవచ్చు, తీసుకొని ఇద్దరు తీసుకోలేకపోతే నన్ను ఒకదాన్ని తీసుకో.
నేను ఒకదాన్ని తీసుకోవద్దు ఎట్లా చెప్పు, అందరు నువ్వు ఆ రోజు లేకుండా స్కూల్కి పోయినావు కదా.
తీసుకోతా కదా.
అరే స్కూల్కి పోయినావు, ఆమె అంటే స్కూల్కి డుమ్మలు కొడుతుంది.
ఈ హ్యాపీనెస్ ఫైవ్ మినిట్స్ అంటున్నావు నీకు.
ఎందుకు అన్నా?
ఇద్దరికి షాక్ స్వీట్ ఏంటంటారు దాన్ని, ఒక ట్విస్ట్ ఉంది, ట్విస్ట్.
ఏం ట్విస్ట్?
అది మీరు తింటూ ఉంటే వస్తుంది.
అరే ఏం లేదు ఉట్టి అంటుండు, నేను చెప్పినా ఆర్డర్ చెప్పినా ఇప్పుడే.
నా మీద అట్టు ఏం లేదు.
అరే నీ మీద ఒట్టు నాకు ఏం తెలియదు అంటే
వాడు నీకు ఒక ట్విస్ట్ ఇస్తాడు.
నేను ఎందుకు ఇస్తా?
ఇమ్రాన్ అన్న మీద అట్టు.
ఇగో నేను ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట నేను చెప్పా. సినిమా డైలాగ్ కాదు, నేను ఒట్టేసి
ఇమ్రాన్ అన్న మీద ఒట్టేస్తానే నేను ఉంటా, లేకపోతే వెళ్ళిపోతా.
ఎందుకు?
ఓరడి అబ్బా పెట్టావు కదరా ఫిట్టింగ్.
అరే ఇంకా ఎవరు మనం ముగ్గురమే తింటున్నాం కదా, ఇంకేముంది చెప్పు. నీకు ఆర్డర్ చెప్పు. నేను ఒట్టయితే అయ్యా, నేను ఎవరి మీద ఒట్టయ్యా
అంటే నా నా మీద వేసిన అంటే నేను చచ్చిపోవాలా?
నేను ఎప్పుడు
సరే
ఇగో ఆర్డర్ ఎప్పుడే తినిపోం అంత పంచాయతీలు పెట్టుకో. ఏడమైనా
చూడండి గైస్, నన్ను ఎంత మోసం చేస్తున్నా, నా మీద ఒట్టేస్తున్నా కానీ ఇమ్రా ఇమ్రాన్ అన్న మీద అయితే ఒట్టేస్తలేడు చూసినావా?
ఒట్టేసి నేను మాట్లాడా ఎందుకు?
ఎందుకంటే ఆయన అబద్ధాలు చెప్తుండు. ఓ అర్థమైంది, ఎవరినో తెస్తున్నావు నన్ను ఒట్టిపియడానికి కదా.
అమ్మా బాబా నిన్నెందుకు కొట్టిస్తా?
ఎట్లా చేస్తున్నావు కదా?
చెప్తావు అది
ఏంది? నేనేం చెప్పలే. అరే ఎక్కిస్తుంది పిచ్చి.
సరే అయితే
నాకు అర్థమైతుంది, మన ఇప్పటికి నాకు అర్థమవుతుందా?
సరే అయితే ఇప్పుడు కాదు అయితే వీడు ఆపే,
ఆపే, ఆపే.
సరే ఇదంతా వద్దు, నువ్వు ఎవరిని ట్విస్ట్ పడ్డది కదా, సరే అయితే నువ్వు ఏం చేస్తావు అంటే వీడియో బంద్ చేస్తావు.
బంద్.
అరే నేను తినిపిస్తున్నాను వీడియో పెట్టి దానికేమని చెప్పు. అరే పోను. ఇగో నేను ఒకటి ఒకటి చెప్పింది నేను.
వీడియో బంద్ చేయను, నాకు తెలియదు.
ఇప్పుడు వాళ్ళకి తినిపించినప్పుడు పెట్టిన వీడియో ఇది తినిపించి వీడియో పెడతలేపో మళ్ళీ ఆమె కొట్లాడ పెట్టుకుంటది. ఇప్పుడు నువ్వు నువ్వు ఎట్లా బాధపడ్డావు, అందు గురించి ఆమె కూడా బాధపడొద్దు అని.
ఇప్పుడు ఏమైనా డిష్ ఉంటారు అస్సలు ఏం మాట్లాడుతూనే ఉండు.
సో ఫుడ్ వచ్చిన తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఫుడ్ ఎట్లుంది? ఏం ఆర్డర్ ఇచ్చినావు? సో ఫ్రైడ్ రైస్ ఇచ్చేసింది, నూడిల్స్ ఇచ్చేసింది. నేను నూడిల్స్ తెచ్చుకున్నా, వెజ్ నూడిల్స్. ఇప్పటి నుంచి అయితే నువ్వు ఏం అడిగింది తినిపించేస్తాను, నువ్వు టెన్షన్ తీసుకోకు. కానీ
వద్దొద్దు డైలాగ్, వద్దొద్దు డైలాగ్.
ఎందుకు ఎందుకు డైలాగ్ అయిపోయింది కదా, నువ్వు తిన్న తింటున్నావు అని కూడా చెప్పొద్దా? తినేసిన ప్లేట్ అయితే ఖాళీ చేసేసినావు ఆల్రెడీ. ఇగో తింటున్నావు అని చెప్పొద్దా?
అదేందిరా అట్లా తింటుంది?
మొత్తం ఇగో ప్లేట్ ఖాళీ చేసి రప్ప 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 ఖాళీ చేసి. ఏ
ఇదే ట్విస్ట్ అనుకుంటా.
నువ్వు చెప్పినావా? ఎవరు చెప్పారు?
యాక్టింగ్ చెయ్యకన్నా నువ్వు.
ఎవరు? నేనేం చెప్పలే హర్షకు. ఎవరు చెప్పింది?
నువ్వు చెప్పకుండా వచ్చేది తినిపిస్తున్నావు అంటే మేము పిచ్చోళ్ళమేనా?
మనీ నువ్వు ఇట్లా చేయొద్దు
మళ్ళీ మీరు మొన్న తిన్నప్పుడు నేను పిచ్చోన్నా?
నువ్వు స్కూల్ పోయినావు కదా.
మరి మీరు మంచిగా మీరు ఇప్పుడు షూటింగ్ ఉన్నా కదా హర్షన్న.
అయినా వచ్చినా కదా వర్షిత, నువ్వు ఇవ్వలే కదా.
అయినా నేను అప్పుడు రాలే కదా హర్షన్న.
ఇప్పుడు నువ్వు రాకపోతే నేనేం చేయాలి వర్షిత? నా తప్పు కాదు కదా.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు రాకపోతే నేనేం చేయాలి? తప్పు కదా.
నేను నిన్ను ఏమనలే కదా వర్షిత.
వేరే వాళ్ళు వస్తున్నారు, నీతో వేరే వాళ్ళు రావాలి కదా, ఏమైంది?
ఆంధ్రదే బండి మీద తెలుస్తుంది, తెలుస్తుంది ముందు ముందు.
ఎవరు వస్తారు? ఏ నిజం చెప్పువే,
చెప్తాను అన్న,
ఎవరు వస్తుంది? మనం తినేసి వెళ్ళిపోదు, మనకేం సంబంధం చెప్పు.
నువ్వు అన్నా ఇంకో యాక్టింగ్ చేయకు.
నేను ఎందుకు యాక్టింగ్ చేస్తాను?
నువ్వు కాదు,
ఏ నాకు ఏం తెలియదు, నేను మీ ఇంటికాడికి వచ్చి మనీ ముగ్గురు నీ మీద ఒట్టు నాకేం తెలియదు, ఎవరి మీద ఒట్టు నేను.
నా మీద ఒట్టు ఏం తెలియదు, ఇమ్రాన్ అన్న మీద ఒట్టు ఏం తెలియదు.
సో ఫైనల్గా అయితే ఫుడ్ ఎట్లుంది చెప్పు హర్ష, ఫుడ్ బాగుంది కదా?
నువ్వు వండినావా?
ఏవే చెప్పకుండా వస్తారు మీరు.
నువ్వు వండినావా?
ఎవరు? నేను ఉండలే.
మరి నువ్వు చెప్తుండదు, నువ్వు వండినట్టు ఫుడ్ ఎట్లు చెప్పాలి.
అరే నేను తినిపిస్తున్నా, అడగొద్దా? నాకేం చెప్పలేదా నువ్వు?
నువ్వు నాకు ఇన్వైట్ చేసినావా? నేను ఏదో అదే మరి ఏం చేస్తాం ఇక, వచ్చినాం.
మరి ఇన్వైట్ చేయండి ఎట్లా తింటావు నువ్వు? కూర్చున్నావుగా. ఇంకేమైనా తింటావు బేటా?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఏ, మీరు వచ్చిరేందన్నా?
వచ్చింది ఏంటంటే నీదా బేకరీ?
మీకు అసలు మీకు ఎవరు చెప్పారు, ఎవరు రమ్మన్నారు మీకు?
ఏం ఎలా కొడుతున్నావు తిండికి వస్తే?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
అవసరం లేదు, వెళ్ళిపోతాను. సరే వెళ్ళిపోవాలా?
ఆ?
వెళ్ళిపోవాలా?
వెళ్ళిపో.
నువ్వు నీదా బేకరీ?
బేకరీ నాది కాదు రాబాయ్. ఎవరు మొన్న తినిపించినా కదా, మొన్న తినిపించినా కదా.
అయితే
మరి నువ్వు ఇట్లా మనీ నీకు ఇట్లా లెక్కలు చేయొద్దు మాని.
యాక్టింగ్ చేయకన్నా, ఏం చెయ్యడు.
నేనేం నేను ఏం చెప్పలే నేను. వాళ్ళకి ఎవరు చెప్పారు హర్ష, నీకు ఎవరు చెప్పారు చెప్పు.
ఎవరేం చెప్తారు భయ్, ఎందుకు రావద్దా?
ఎవరు రావద్దా అంటే నీకు నేను చెప్పినా చెప్పు.
రావద్దా? సిగ్గు అనిపిస్తలే రా, తిడుతుంటే తింటున్నావు.
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
నాకు లేదు.
మేము ఆర్డర్ చేసింది ఈమె కోసం చేయించారు రెండు ఆర్డర్ అది.
చూసినావా? ముఖం మీద ముఖం మీద అన్నాడు.
నువ్వు రెండు నిమిషాలు కూర్చొని నేను చెప్తాను. అరే నాకు అరే నాకు తెలియదు. ఎవరు మొన్న ఈమె వచ్చిందా? మొన్న ఈమె వచ్చిందా?
ఆమె స్కూల్కి పోయింది కదా, వీళ్ళతోనే పోయినా నేను.
నువ్వు షూటింగ్ అయినాం కదా, నేను నా- ఈయనతోనే వచ్చిన.
ఇగో మనం మొన్న ఈమె తినిపించలేదని చెప్పి తీసుకొని వచ్చిన.
అరే ఆగన్నా. మొన్న నువ్వు నాకు తింటాను కదా మళ్ళా.
నువ్వు స్కూల్ పోయిన స్కూల్లోకి సేవాలి.
మళ్ళీ నేను షూటింగ్లోకి వెళ్తే వాళ్ళ మంచిగా
నేను షూటింగ్ ఏమి నేను బయట ఉన్నాను.
బయటలో ఉన్నా అంటే చెప్పేటోళ్ళు.
తెలుసు చెప్పేటోళ్ళు.
ఎవరు చెప్పింది కష్టం ఇక్కడ?
నీకు ఎవరు చెప్పారు చెప్పు ఫస్ట్ అసలు.
పటపటనే.
ఏ, ఏ, నిజం చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా. ఇప్పుడు ఒట్టు. ఇగో, ఇమ్రాన్ అన్న మీద ఒట్టు, నేను చెప్పాలే, నేను చెప్పాలే.
బాబు నడు, ఎవరు
చెప్పాలే, నిజం చెప్తున్నా, నేను చెప్పలే నేను.
చాలు, నేను నమ్మొచ్చినా కదా, అందుకని
నేను చెప్తే నాకు చెప్తే నాకు అడు, నాకేమన్నా కానీ నేను చెప్తా. ఈ పిచ్చోడు చెప్పినట్లు నా కుట్లాటలు పెడతాడు కదా మనీ.
బాబు చెప్పిండు.
బాబుకి ఎవరు చెప్తారు? ఒక నిమిషమా?
ఇగో మనకు సంబంధం లేదు, నేను బిల్లు రూపాయి కట్టాలి. మనం తినేసి నీకు ఐస్ క్రీమ్ తింటావు. ఇంకా
నాకేమొద్దు.
ఎందుకంటే వాళ్ళు వస్తే మనకేం సంబంధం చెప్పాలి? ఆ హోటల్ రావద్దా? హోటల్ మనదా చెప్పు.
అంటే మీరు వేరు మేము వేరు అన్నట్టు చేస్తున్నాం.
నేను అట్లా కాదు, నేను ఇప్పుడు ఆమె దీనికి వచ్చినప్పుడు మీరు ఎందుకు వచ్చారు? మీరు ఎందుకు వచ్చారు?
పిలవా మమ్మల్ని?
పిలవాలని చెప్తలే, మీకు ఎట్లా తెలుసు?
మళ్ళీ మీ ఆమె లేనప్పుడేమో మేము కావాలి, ఆమె రాగానే మేము వద్దు మీకు.
అరే వచ్చింది నిన్ను. అరే ఐస్ క్రీమ్ చూసి చంపుతారా? నేను మీకు ఇచ్చిన నా క్లారిటీ ఇది ఫస్ట్. ఒక్క నిమిషం, క్లారిటీ ఎవరు
నువ్వే పిలువు, నువ్వే పిలువు.
నాకు విలువలేదు నీకు దండం పెడతా.
అబద్ధాలు ఆడకు. హర్ష నేను మీకు చెప్పినా?
చెప్పలే.
నేను చెప్పిన అడుగు హర్ష కావాలంటే.
చూడు, ఎందుకంటే మేము తెచ్చిందా మేము
ఇగో నేను తెచ్చినా, నేను వదిలేసి వస్తాను. ఎవరు? అరే కుట్లాటలు పెట్టకరా బబ్బు. ఇగో నేను వీడియోలో కూడా నువ్వు కావాలంటే మనీ మనం ముగ్గురం వచ్చినాం, మనీ చెప్పినట్టు కావాలంటే అడుగు అడుగు నువ్వు అడుగు.
నాకు పప్పు అయితే కట్టపన్న చెప్పిన
అడుగు అరే నువ్వు అడుగు, నువ్వు అడుగు కావాలంటే. నువ్వు ఇంకేం తింటావు చెప్పు, తెచ్చిస్తా. మళ్ళీ బిల్లు కట్టద్దు.
నాకేం వద్దు, ఆంటీ కొద్దాను ఇంకోసారి.
ఎందుకు చెప్పు, నేను ఏం చేసినా చెప్పు, నేను ఏం చేసినా చెప్పు,
చేసిందంతా చేసి ఏం చేసినావు? చేసిందంతా చేసినావు కదా.
ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
ఏం చేసినా చెప్పు.
ఆమె తీసుకొచ్చినావు కదా, మళ్ళీ తీసుకొచ్చినావు కదా.
అరే నాకు మన ఎంబడి వచ్చిందా ఆమె?
అంటే తీసుకురావద్దా మమ్మల్ని? మేము మనుషులు కదా, తినొద్దా?
ఆ మళ్ళీ మేము తినొద్దాం మళ్ళీ మళ్ళీ నేను మనిషి కదా గాడ్ చేయను మళ్ళా.
నువ్వు ఎవరితో వచ్చినావు?
నువ్వు రా స్కూల్ పోవా?
నేను నువ్వు ఎవరితో వచ్చినావు మొన్న?
నువ్వు పోతున్నావు మళ్ళీ స్కూల్కి రోజు.
నువ్వు మొన్న ఎవరితో పోయినావు? వినోద్ ఆయన అడుగుతున్నావు. ఆయన ఆయన తీసుకొచ్చింది. ఈమె ఈమె అడగాలి, అర్థమైందా?
మళ్ళీ ఈమె ఈమె నన్ను తీసుకొచ్చి ఆమెకేంది?
ఏంటిది?
నేను ఏమన్నా
నేను నేను ఏమంటా, నువ్వే పెడుతున్నావు.
మీరు ఎందుకు వచ్చిర్రు అన్న? అరే వీళ్ళు వస్తే మనకి ఏం సంబంధం చెప్పు.
నీకెందుకు మేము వస్తే?
ఆ మనం మేము ఆర్డర్ చేసిన ఫుడ్ ఎందుకు తింటారు మీరే?
ఓరు నువ్వు వండలే అయితే, నువ్వు అయితే వండలే కదా.
ఆమె కోసం ఆర్డర్ చేసిన ఫుడ్.
నేను చెప్పింటే ఉండింది నన్ను అర్థమవుతుందా?
అవునా? నువ్వు నువ్వు వండలే కదా.
అరే ఆమెను ఆర్డర్ పెట్టుకుంటారా?
అన్నట్టు కదా.
నువ్వు నీ పైసలతో నువ్వు వండినావా? నువ్వు నా బరాబర్ తింటా.
నేను నా పైసలతోనే పెట్టుకుంటున్నా నేను.
నేను నేను కట్టుకుంటా, నేను కట్టుకుంటా, నా ఇష్టం అది.
ఎందుకు తింటావు? నువ్వెందుకు కట్టుకుంటావు మళ్ళా?
నువ్వు నాకు చెప్పదు.
మళ్ళా నువ్వు నా ఫుడ్ తినడానికి మళ్ళా.
నువ్వు నువ్వు అంటే నువ్వు వండినావా?
అంటే నాకు ఇదో ఆయన మనకి సపోర్ట్ కూడా చేస్తలేడు.
ఇది తెప్పిస్తున్నా లేదా?
అరే మీరు మొన్న తినిపించిన కదా హర్ష.
ఎవరికి తినిపించినావు? ఎవరు
ఇగో సోను
ఏంటన్నా అందుకని చెప్పింది, నమ్మి రావద్దు ఏడికైనా.
ఇగో నేను అరే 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 ఇది పద్ధతి కాదురా.
ప్రేమతో.
అరే అరే ఒకళ్ళు సతాయించుడు పద్ధతి కాదురా నువ్వు.
ఇంకో మంది కొట్లాట పెట్టుకుంటే ఏంటన్నా ఇది?
అరే తినిపి ఇద్దరు తినిపి లేకపోతే లేదురా భయ్. నువ్వు బిల్లు కట్టుకో, నేను ముందే చెప్తున్నా నేను. అరే ఆగు ఒక్క నిమిషం,
అరే మా ఇల్లు పక్కనే వెళ్ళిపోతే జరుగు.
వెళ్ళిపోదు బాబు.
ఏమనుకుంటున్నావు?
నువ్వు అరే అరే పద్ధతి కాదురా నువ్వు.
నువ్వు గొడవ పడదామని చూస్తున్నా ఇప్పుడు.
గొడవ ఎందుకు పెడుతుంది చెప్పు.
ఆల్రెడీ పెట్టిండుగా గొడవ, అందరినీ పిలిచి.
మళ్ళీ నువ్వు నువ్వు చాక్లెట్ తింటాను, ఐస్ క్రీమ్ తింటాను తెప్పిస్తాను తినిపి. మధ్య మనకు పంచాయతీలు ఎందుకు చెప్పు. నువ్వు కూర్చో, నీకు చెప్పిస్తాను నేను. ఐస్ క్రీమ్ తిను, ఐస్ క్రీమ్ తిను.
నాకేం అవసరం లే.
నువ్వు కూడా ఎవరు చెప్పిండ్రా అలా చికెన్ ఫ్రైడ్ రైస్ ఒక థమ్స్ అప్.
ఈడ
నువ్వు చెప్పు.
తినిపిస్తున్నా నువ్వు ఆమె వస్తే మనకి
ఆది వాడు మంచిగా ఉంటే ఏంటో తీస్తున్నావు వచ్చింది నీకు.
నాకు రైస్ ఏంటి నువ్వు నువ్వు తిను, వాళ్ళతో మనకేం సంబంధం, మనం పిలవాలి
అన్న నాకు కూడా ఎందుకు ముచ్చట పెట్టుకోవడం?
అది
ఎవరు మరి పెట్టుకోని నీకేం చేసి వాళ్ళు చెప్పు, నువ్వు కూర్చో, నువ్వు తినేసి.
అరే ఇగో ఇప్పుడు ఏం కావాలి చెప్పు.
నాకేమొద్దు, వీళ్ళు ఎందుకు వచ్చిందన్న?
నీకేందుకు నేను నీకు చెప్పొచ్చిందా?
నేను నీతో మాట్లాడుతున్నా,
నేను నీతో మాట్లాడుతున్నా. చెప్పు, నీ పేరు వర్షితతో మాట్లాడుతున్నా నేను.
నన్ను చూసే మాట్లాడుతున్నావు, మాట్లాడేది
నీకు కూడా కావాలా థమ్స్అప్? ఇక్కడ పెట్టు, నీకు థమ్స్అప్ థమ్స్అప్ లేదు లేదు,
ఎప్పుడు తాగిందిరా? ఎప్పుడు తాగిందిరా?
పనోడు అన్నా నువ్వు, అందుకని నాకు ఇవన్నీ నచ్చవు.
నా ముందర కావాలా? తెచ్చేవా అన్న? ఏం మనిషినా?
అరే తెచ్చి నీకేం కావాలి చెప్పు, నీకు తీసుకోవాలి చెప్పు, నీకు నీకేం కావాలి చెప్పు.
అంటే ఈమె లేనప్పుడు అయితే ఊరికే సోనం నా చెల్లి అది అని అంటాడు.
అరే ఇద్దరు నా చెల్లెలే.
సరే అదంతా అదంతా టీపీలా ఈ ఫోటో పెట్టి నీ వెళ్ళి నువ్వు
డైలీ నన్ను డీప్ ఫ్రై చేసుకొని తింటున్నావు రా.
ఆమె తింటే పోస్ట్ చేసిన ఆమె ఇప్పుడు నలుగురం దిగి పెట్టుకుందాం
పోస్ట్ కాదు.
నేను ఆయన గుండెలు ఉంటా చాలా చెల్లి.
రా పోయి. చాలు.
అన్నయ్య అన్నావంటే ఎదురవనా?
చెల్లి.
గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తు.
ఏంది మీ లొల్లేది? సరే వాటి ఏదో ఒకటి తినిపిస్తుంది.
నువ్వు తినిపియవు.
అరే తిన్నా తినేటప్పుడు కూర్చొని కూర్చొని.
నువ్వు తినిపియవు.
అరే తిన్నా తినేటప్పుడు కూర్చొని కూర్చొని. అరే అట్లా ఆశ
చంద్ర.
నువ్వు మమ్మల్ని పిలవలే, మేము వచ్చినాము బిచ్చపోలాగా తింటున్నాము.
అది కాదు, నువ్వు అది కాదు, అది కాదు, నువ్వు ఎవరికేం తినిపించలేమేంది నువ్వు తిని మీరు తిన్నికి వచ్చిర్రు తినాలా, ఇలా నీళ్ళు వద్దు నాకు.
అరే నీకు కూడా తెలుసా, మనల్ని
రా.
ఇక్కడ కూర్చో, ఎందుకు
పిలవలే. ఆగా మనల్ని పిలవలే.
ఓవరాక్షన్ చేయకు.
ఆయన పిలుస్తాను.
నువ్వు చెయ్యకు ఓవరాక్షన్ అప్పా.
అరే ఆడ
హలో ఆయన
సార్ నీతో మాట్లాడతలే,
నేను ఇతర మాట్లాడతా,
కూడా నీతో మాట్లాడతాడు, నీతో మాట్లాడతాడు.
తిండి తినేటప్పుడు
ఆయన తన
నేను ఆయనతో మాట్లాడుతున్నా, నువ్వు ఎందుకు వస్తున్నావు?
విన్నావా? తిండి తినేటప్పుడు తిడుతున్నావు, తిండి తినేటప్పుడు తిడుతున్నావు.
నువ్వు ఎందుకు కాదు కాదు, మొన్న మీరు పోయిర్రు పిలిచిర్రా మళ్ళా స్కూల్లో నుంచి పట్టుకొస్తావా?
ఎవరు
ఎవరు
టీచర్ పంపిస్తుందా?
నువ్వు షూటింగ్లోకి వెళ్ళి వాళ్ళని పట్టుకొస్తాను నేను అన్న
మా ఇష్టం, మేము పిలుస్తాం పిలుస్తాం లేవో లేదు.
ఈయన కాడు కాదు, ఈయన కాడు.
పంపిస్తాడా మళ్ళా?
అవును మేము మేము వచ్చిన హోటల్ మేము తింటున్నామని మీరే ఆ మనీ లేని కథ పడతాడు.
సరే మొన్న నువ్వు ఏమంటారు, మేము తినిపించినాం మొన్న.
నిజం చెప్పు ఎవరు
ఆయన తినిపించిండు, ఇప్పుడు ఆయననే తినిపించిండు నాకు.
ఆయన ఆయన అనుకో, ఆయన ఎందుకు ఆయన అనుకో,
తీసుకోండి, ఇప్పుడు కూడా తీసుకొచ్చిండు.
కాదు ఆయన అడుగు.
మంచిగా మన ముందు ఏడుస్తున్నావు, తినిపిస్తుంది తీసుకో.
నేను మీలో బయట
ఆమె నేనే తీసుకొచ్చిన.
చూడు స్పెట్స్ పెట్టుకొని నేను ఏం ఏడుస్తాలే.
కొడుతుంది, తినేటప్పుడు కొడుతుంది.
ఏ రెస్పెక్ట్ లేదు, చిన్న పెద్ద అది లేదు.
నీకుంది మళ్ళా
ఉంది, ఆయనకి చాలా ఉంది.
అరే వడ్లేరా బే, ఇంగో అరే తినిపిస్తా తినిపిస్తా. అరే ఇంగో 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 సోనం ఎందుకు కొట్లాడుతున్నావు?
ఏడిపియాలంటే
తినిపిస్తా తినిపి బాయ్, లేకపోతే నేను కట్టుకుంటా బిల్లు, లేకపోతే బట్టలు ఇప్పి ఆడ తుడుస్తా టేబుల్ దాన్ని. చాలా తినురా బాయ్, తిను. నవ్వు నవ్వు, మా బతుకంటే నవ్వు అయిపోయింది.
చూసిన ఎట్లా మాట్లాడుతున్నావు?
రచ్చన్న
రే, మీరు ఆడుకుంటావుగా.
ఇగో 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 మన అన్న.
మన బిల్లు మనం కట్టుకోవాలి. అరే రెండు నిమిషాలు ఆగు, రెండు నిమిషాలు ఐస్ క్రీమ్.
ఇగో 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 హర్షన్న
అలే నీకు కావాల్సి చేస్తున్నారు, కూర్చో. అరే వాళ్ళకు వాళ్ళు ఏమైనా చేసుకో, నీకు ఎందుకు చెప్పు? వాళ్ళకి అంత ముఖం లేదు, కూర్చో రెండు నిమిషాలు కూర్చో.
ముఖం లేదంట.
ఆ, లేదు మరి, లేదు మరి.
ప్లేట్ పెట్టేసి వెళ్ళిపో.
నువ్వు తినరా బై, నేను ఇక్కడ ఏమన్నా తోముతా, బాసనలు తోముతా, టేబుల్
బాత్రూంలో
ఆ, అందుకే ఇగో ఏడు ప్లేట్లు ఖాళీ చేస్తుర్రా. ఒకటి కాగానే ఒకటి ఆమె తెచ్చింది ఇవన్నీ తింటావురా మరి?
ఏంటి?
ఆమె తెచ్చింది ఇవన్నీ తింటావు.
ఆమె ఎందుకు వచ్చింది?
ఆ.
ఆమె
కావాలా?
తింటలేడు మళ్ళా, నన్ను తినిపిస్తే తింటాడు ఆయన. ఇప్పుడు కొట్లాటే కదా తినిపిస్తాను.
సరే ఇప్పుడు తిను, నువ్వు తిను.
చాలా ఇన్ని చాలా తినిపించిన.
నేను కూడా ఇన్నిసార్లు అరిచిన నిన్ను చాలా.
అరు అరుచుడు ఒక్కటే
తినిపి ఆ, తినిపించడం ఒకటే తెలుసు, బాబు అన్నాడే తెలుసు. నీకేం తెలుసు?
టేస్ట్
స్కూల్కి పోతా.
నువ్వు వస్తున్నావు కదా?
పోతున్నా.
నీకెందుకు నా పర్సనల్ విషయం నీకెందుకు?
ఆ, నీ పర్సనల్ నీ పర్సనల్ అదే కదా, నీ పర్సనలే కదా అది.
పోతా పోను, పోతా అవును, నా పర్సనలే అది.
ఎవరో రచ్చిపడలే హ్యాపీ.
నువ్వు ఇద్దరి మధ్య లొల్లి పెట్టి మంచిగా చూస్తున్నావు.
అరే నీ దండం చేస్తా, అయ్యో నేను వీడియో మొత్తం చూడు, నేను చెప్పాలి.
సరే, ఇంకో థమ్స్ అప్ లొల్లి పెట్టదంటే ఇంకో థమ్స్ అప్ తెచ్చి ఇప్పుడు ఇప్పుడు తెచ్చేదాకా మేము మాట్లాడదాం.
ఈ మనీ కొట్లాట తెస్తారా?
తెస్తాను, మంచి చేయాలి.
ఆ, తెచ్చి తెచ్చి
తేకపోతే ఇక మీ
ఇదేదో చంపండి.
అరే ఇందాక ఇగో ఆమె చెప్పిన వాడిని నువ్వు తెమ్మని తెచ్చి
గడ్డం పైన ఒట్టు తెచ్చకపోతుంది, ఊసిపోతుంది. తెచ్చి
తెస్తే చూడలేరు కదా అసలు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నువ్వు తాగినా ఏంది?
ఇగో వీళ్ళు కావాలి ఇక్కడ అవుతారు చూడు. సరే కానీ నాకు టైం వస్తుంది ఆడుతా.
అర్థమైంది, నువ్వే ప్లాన్ వేసావన్నా.
మేము కాంప్రమైజ్ కావాలంటే ఇంకో థమ్స్ అప్
థమ్స్ అప్ తాగుతావురా?
Ice cream.
ఆ, థమ్స్ అప్ తాగు, మూడు థమ్స్ అప్ తాగినా ఇంకో రెండు స్ప్రైట్లు తాగింది. నన్ను నన్ను తాగి
అరే చూసినా ఆ తిండి పెడతలేడు.
ఎన్ని కావాలో వాడు తెస్తున్నారు.
నేను కూడా వెళ్ళిపోతున్నా, నేను కట్టాను.
వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా.
ఏయ్, ఏయ్, ఒక్క నిమిషం ఆగు, నీకు చెప్పింది నేను. ఒక్క నిమిషం ఆగు. అరే ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పింది. నువ్వు ఎందుకు అల్లినావు ఆ మాట చెప్పు. నువ్వు ఎందుకు అల్లినావు?
ఏమొద్దన్నా.
ఎందుకు చెప్పు, నువ్వు అసలు ఎందుకు అల్లినావు చెప్పు. నువ్వు ఎందుకు అల్లినావు చెప్పు, నా క్లారిటీ. జుట్టు ఎందుకు వచ్చినావు?
మీరందరు కలిసి మెచ్చుకుంటారు
నేను అరే ఇగో తినిపించిన ఒకటి తప్పేనా వర్షిత?
మంచిది, నేను లేకపోయింటే మంచిది.
వాళ్ళు వస్తున్నా చెప్పు. ఏం చెప్పు, నేను చెప్పినా, నేను ఏమన్నా మనీ చెప్పినా? అరే కాదురా, వాళ్ళకి ఇంటికి వెళ్తే వస్తే ఎట్లా చెప్పు మరి?
ఓని ఎందుకు బతిమలాడుతున్నావు?
అరే ఇగో తీసుకోపోయినా నువ్వు ఇంటికాడ అప్ప చెప్పాలి కదా.
వచ్చిందే ఇంటికి నా వచ్చాయి.
వాళ్ళు అది ఏడుస్తుంది చూడవు.
ఎందుకు ఏడుస్తుంది? నా గురించి వస్తుందా, నీ గురించి ఏడుస్తుందా?
అరే పిచ్చి అన్నాక చేస్తుంది మొత్తము.
అంత కంజూస్ ఉండొద్దు, అర్థమైందా? ఆమె వస్తే నువ్వు నువ్వు వస్తే ఆమె రాకపోవడం ఏంది?
మొన్న మొన్న నన్ను పిలిచిర్రా?
మళ్ళీ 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 చక్కగా చెప్పు.
మొన్న పిలిచిర్రా మీరు మళ్ళా?
ఎవరు?
స్కూల్లో ఉండే కదా
నేనే ఉట్టి ముఖం చూపిస్తామని వచ్చిన, అవునా లేదా?
అరే నేను చెప్పినా నేను చెప్పినారా మీకు అసలు?
ఏంటది నువ్వే చెప్పినావు.
ఎవరు చెప్పినా మీకు? నేను చెప్ప అబ్బా ఇక ఇదేరా, నేను ఏం చెప్పలేని చెప్తున్నా.
సరే ఒక మాట, మొన్న నేను తిందామని వచ్చిందా?
రాలేను, అన్ఎక్స్పెక్టెడ్లో వచ్చినావు. మేము వీళ్ళు ఎంబడి తీసుకోవాను.
వచ్చింది. ఈమె ఫోన్ చేసింది, వచ్చిన. ఈమె ఫోన్ చేసింది నాకు, ఫోన్ చేసింది, వచ్చిన.
అవో ఫోన్ చేసి.
వచ్చి ముఖం చూపించి రెండు ముద్దలు తిని వెళ్ళిపోయినా, అవునా?
అవును
మళ్ళీ ఆకలి అయితే తినద్దా? మనిషి ఆయన తినద్దా? తింటే కూడా ఏడుస్తారా?
మళ్ళీ మనిషి కదా పిలవడం కాదా నీకు? ఏందన్నా
ఏమైంది చెప్పు.
ఏమంటే ఏందన్నా
ఇంకా ఇది ఏందని నాకు నచ్చదన్న. ఓకే, ఏంటిది?
ఆయన మేము తింటప్పుడు ఎందుకు వచ్చినావు అమ్మా నువ్వు? నీకు తర్వాత తినిపిస్తుంది కదా మళ్ళా.
చూసినా మళ్ళీ తర్వాత నేను తీసుకొని తినిపిస్తాను, నేను తీసుకోకుండా.
ఆ తినిపి నాకేంది, నాకు తినిపించిండు చాలు.
ఈమె వచ్చిన
వాళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యదు, బయట వాళ్ళకి ఇయ్యదు, టీంలో వాళ్ళకి ఇయ్యదు, ఎందుకు ఈమె?
మరి నువ్వెందుకు బబ్బు బబ్బు అని కూడా మీది మీద నీకు పడదు, అది ఒకటి తెలుసు
నా ఇష్టం పోతా నేను, మీది మీరు
అన్న.
సరే మీరు
అరే అయినా కానీ నువ్వు ఈ సోనం తీసుకొని ఎందుకు వచ్చినావు?
ఏ నాకు వెళ్ళలేదు, నేను పోతున్నా.
టూ మచ్ వర్షిత. ఇంకో తిండి తిన్నికి వచ్చినాం అంత మరీ అంత చూడద్దు.
సరే
మొన్న మీరు తిండి తిన్నారు కదా, నన్ను పిలిచిర్రా?
అరే ఇదేం టిట్ ఫర్ టాట్ లాగా చేస్తున్నావు వర్షిత?
సరే విలువలే
అంటే
అది సరే, ఇంకో నేను వచ్చినప్పుడు మీరు ఎందుకు వచ్చిర్రు?
విలువలే విలువలే, మా అంతలు మేము వచ్చినాము.
అమ్మలేదు.
ఇప్పుడు ఇప్పుడు కూడా మమ్మల్ని విలువలే, మా అంతలు మేము వచ్చినాము.
మాకు ఇప్పుడు ఇంకో ఒక నిమిషం, ఇప్పుడు మనకు మేక కావాలి,
మాకు అవసరమే లేదు, నువ్వు పిలిచిన ఫీల్ కా అయితలేము నువ్వు.
ఆ బేకరీకి ఎందుకు రావాలా?
ఓ నా ఇష్టం, నువ్వు చెప్ప నీకు నీ బేకర్లు
అవును నాదే, మా
అది నీది కాదు కదా.
నీదా?
అన్నది. ఇప్పుడు ఏంది? మా
నాకు
ఓరిది నా
అన్నది, మా
కూడా బాబాయ్ అవుతాడు,
ఇష్టం, నాకు కూడా బాబాయ్ అవుతాడు.
అన్నది, మా అన్నది.
బాబాయ్ అవుతాడు మాకు.
ఇప్పుడు ఏంది?
సరే ఓ నా ఇష్టం, బిల్లు నేనే కట్టుకున్నా, నువ్వు అట్లే కదా.
నువ్వు కట్టినావా?
నువ్వు కట్టుకున్నావు, ఆయన
మరి
ఎవరు ఆయన?
కట్టిండు, ఏడు వందలు
ఎవరు ఎవరు?
అరే
అన్న నీది నాది కాదా?
కట్టిండు ఆయన తింటే తిండికి.
ఆగా
అన్న నీది నాది కాదా?
కాదు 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 కాదు,
సావు సావు పో.
అన్ని నువ్వే మాట్లాడు.
సావు నువ్వు కూడా సావు.
అవునా చచ్చిపోమంటాను
అన్నోడే చేస్తారు ఎందుకు?
అవునా? కుక్కలు పరిగినప్పుడు మనం పట్టించుకోద్దన్న.
నువ్వైతే పెద్ద గజ్జి కుక్క కదా, గోక్కుంటా తిరుగుతావు.
నిన్ను అంటున్నా, నువ్వు అరుస్తున్నా ఇప్పుడు, ఆయన అరుస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు వరిస్త గజ్జుకు కన్నా
నువ్వు కుక్క అంటే నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు? సోనం ఇజ్జతంతా తీస్తున్నావు.
నాకు విశ్వాసం ఉంది గజ్జి కుక్క
కుక్క అన్నా? అరే
కుక్క ఇంకొక కుక్క గురించి చెప్తుంది అన్నమాట.
అంటే నువ్వా కుక్క ఇప్పుడు?
నిన్నంటుంది కుక్క, సేమ్ నువ్వు.
ఒక కుక్క ఇంకొక కుక్క
అవు ఎవరు కుక్కలు ఏమో అన్నీ తెలుసు. పెట్టింది తిన్నారుగా, తిన్నాక కుక్కలు లెక్కనే
అందరు కుక్కలేడా?
అరే ఎవరిని అంటుండ్రు
కనిపిస్తాం మా అంటావు
అవునా?
పిచ్చ పొలంలో అరా మనము.
మాకంటావు.
అవునా?
వాడేస్తాం.
ఎంత అయింది బాయ్? ఎంత అయింది?
కొట్టు
ఏడు వందలు
ఎంత అయింది?
కొట్టు ఇప్పుడు కొట్టు.
ఏడు వందలు ఏడు వందలు
మేమెందుకు కట్టాలి?
ఏడు వందలు అయింది.
మీ లెక్క మాకెందుకు చెప్తున్నావు?
మేమెందుకు చెప్తాం?
ఐదు
అరే కొట్టురా బాయ్, ఏంద్రా ఈ మాటలు మనకి తిండి తిన్న తర్వాత.
సరే రెండు వందలు కొట్టు.
ఐదు వందలు కొట్టు కొట్టు.
కట్టప్ప కూడా చూసినారా?
సిగ్నల్ లేదు.
చూసినా
మరి అరే తిన్నంత తిన్నా కుక్క అని ఎట్లా అంటారు మీరు?
కనెక్ట్ చేసి
నిన్నెందుకు అంటాం?
Kattappa కుక్క అన్నామా?
అనలే కదా.
వర్షిత కుక్క అన్నామా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మేము
కుక్క కాబట్టి నువ్వు పలికినావు.
సోనం కుక్క అని అన్నామా మేము?
కట్టప్ప గజ్జి కుక్క అన్నామా? రెస్పెక్ట్ లేదు మళ్ళీ ఏం ఏం చేద్దామన్నా?
నీకు ఉంది కదా, నీకు ఇంత రెస్పెక్ట్ ఉంది.
ఇట్లా నువ్వు తప్ప
అయినా కానీ మనకి సిగ్గు లేదు.
నీకు ఇదో ఇట్లా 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 వచ్చుడు తప్ప ఏం లేదు కదా నీకు.
నీకేమో కోడికి మంచిగా జీడిపప్పు పెట్టి కో- పందల కొడుతారు చూడు, అట్లా ఐస్ క్రీమ్లు అవి నువ్వు తినిపిస్తే తినిపిస్తావు, కటకటక కొట్టుకుంటున్నావు మధ్యలో.
బాగా మాట్లాడుతున్నావు వర్షితను.
నువ్వు ఆలోచన చేయకు.
నువ్వు చేస్తున్నావు కదా చాలా ఓవర్.
నేను నిన్ను ఎవ్వడు అంటలే, అర్థమవుతుందా?
ఆయన ఎందుకు అంటున్నావు? ఎందుకు
నిన్ను ఎవ్వడు అంటలే, అర్థమవుతుందా? ఓవరాక్షన్ చేయకు.
నువ్వు చెయ్యకు పో.
ఏమన్నా అంటే
కొట్టుకురా ఇల్లు. ఆ, మీ ఇల్లు ఇది, ఇది కాదు, ఇది రోడ్డు. ఇది గవర్నమెంట్ ఇటు పెట్టాను. ఇది గవర్నమెంట్ రోడ్డు. ఒక్క నిమిషం, ఇంగో ఇది మీ ఇల్లు, ఇది మీ ఇల్లు. ఎవ్వడు పాము లేడు. ఇది మీ ఇంగో ఇది మీ ఇల్లు, ఇది మా రోడ్డు. ఈ రోడ్డు పైకి పోతాం.